Present continuous ఇప్పుడు జరుగుతూ ఉన్న పనులు. వాన ఇప్పుడు పడుతూ ఉంది.
It is raining now.
వాన ఇప్పుడు పడడం లేదు.
It isn't raining now.
Past continuous గతంలో జరుగుతూ ఉన్న పనులు ఈ టెన్స్లో మాట్లాడాలి. వాన నిన్న పడుతూ ఉంది.
It was raining yesterday.
వాన నిన్న పడడం లేదు.
It wasn't raining yesterday.
Future continuous భవిష్యత్తులో జరుగుతూ ఉన్న పనులు ఈ టెన్స్లో మాట్లాడాలి. వాన రేపు పడుతూ ఉంటుంది.
It will be raining tomorrow.
వాన రేపు పడుతూ ఉండదు.
It won't be raining tomorrow.
Present continuous ఇప్పుడు జరుగుతూ ఉన్న పనులు. మేము ఇప్పుడు భోజనం చేస్తూ ఉన్నాము.
We are having lunch now.
మేము ఇప్పుడు భోజనం చేయడం లేదు.
We aren't having lunch now.
Past continuous గతంలో జరుగుతూ ఉన్న పనులను ఈ టెన్స్లో మాట్లాడాలి. మేము ఉదయం టిఫిన్ చేస్తూ ఉన్నాము.
We were having breakfast in the morning.
మేము ఉదయం టిఫిన్ చేస్తూ లేము.
We weren't having breakfast in the morning.
Future continuous భవిష్యత్తులో జరుగుతూ ఉన్న పనులను ఈ టెన్స్లో మాట్లాడాలి. మేము ఈరోజు రాత్రి ఎనిమిది గంటలకు భోజనం చేస్తూ ఉంటాము.
We shall be having dinner tonight at eight o'clock.
మేము ఈరోజు రాత్రి ఎనిమిది గంటలకు భోజనం చేస్తూ ఉండము.
We shan't be having dinner tonight at eight o'clock.
మీరు కూడా ఈ విధంగా కొన్ని ఎగ్జాంపుల్స్ చేసినట్టయితే ఈజీగా ఇంగ్లీష్లో మాట్లాడవచ్చు.
Thank you for watching.